Hello and welcome to Suman T V. నేను మీ అశ్విని అండి. సో బోనాలు స్టార్ట్ అయిపోయింది ఆషాఢ మాసంలోనే, అలాగే శ్రావణ మాసం కూడా వచ్చేసింది, దాంతోపాటు వెడ్డింగ్ సీజన్ కూడా వచ్చేసింది. మరి ఆడవాళ్ళు షాపింగ్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఎస్, వన్ స్టాప్ డెస్టినేషన్ అండి. అన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ కూడా మన వారాహి సిల్క్స్లో అవైలబుల్గా ఉన్నాయి. దట్టు మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి న్యూ వెరైటీస్ అన్నీ వచ్చేసాయి నాకైతే తెలిసిందనమాట. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. రైట్ now మనమైతే వారాహి సిల్క్స్, అది కూడా కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్నాము. లోపలికి వెళ్ళిపోదాము. Ground floor, first and second ఫ్లోర్లో ఉన్న శారీస్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. కమాన్ వచ్చేసేయండి చూద్దాం. వావ్, సో గ్రౌండ్ ఫ్లోర్కి అయితే నేను వచ్చేసానండి. సో ఎంటర్ అయిపోయాము. సో ఇక్కడైతే మనకి పట్టు సెక్షన్ అండ్ అలాగే ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి. ఒకసారి చూద్దాం. లైక్ ఫైవ్ థౌసండ్ బిలోలో కావాలనుకునే వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కూడా ఉంటాయి అనమాట. Let's explore, come on చూద్దాం. ఎస్, ఫ్యాన్సీ శారీస్లో కొన్ని వెరైటీస్ అయితే ఇప్పుడు నేను బయటికి తీపించానండి. ఇవన్నీ కూడా న్యూ అరైవల్ అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా మనకి శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది కాబట్టి వెడ్డింగ్స్లో చాలా సెగ్మెంట్స్ ఉన్నాయి. అన్నిటికీ సెట్ అయ్యేలాగే ఇక్కడ నేను అరేంజ్ చేయించాను. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి గ్లాస్ టిష్యూ శారీస్, అది కూడా ఫుల్ ఆఫ్ వర్క్తోని, లైక్ స్వరోస్కి స్టోన్స్తో కానీ మోతీస్తో కానీ ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి లైట్ వెయిట్లో ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి దీంట్లో మనకి వచ్చేసి క్రష్లో వస్తుంది అంతా కూడా. అని కొంచెం పేస్టల్ షేడ్స్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. Beautiful baby pink colour sari, very very light weight అండి. వావ్, సో అన్ని షేడ్స్లో లైక్ ఈ శారీ చూస్తుంటే భలే అనిపించింది నాకైతే. It's a dual shade sari, మొత్తం ప్లెయిన్ వస్తుంది విత్ లవ్లీ బార్డర్, ట్రైన్స్తోని ఫ్లోరల్స్ అండ్ లీఫ్ వీవింగ్తో వస్తుందండి. ఇది వచ్చేసి జిమ్మీ చూ శారీ. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఇది కూడా సో ఇది డ్యూయల్ షేడ్లో వచ్చింది, విత్ రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది ఇలా. సో దీనిపైన వచ్చేసి మనకి కర్దానా వర్క్ అండ్ మోతీ వర్క్తో వస్తుందండి ఫ్లోరల్స్ అంతా కూడా. అండ్ కొంచెం మనకి డార్క్ షేడ్స్లో కావాలనుకున్న వాళ్ళు green colour sari. So glass టిష్యూలోనే ప్రీవియస్గా మనం లావెండర్ కలర్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి లైట్ పర్పుల్ కలర్ షేడ్లో వస్తుంది అనమాట. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అనే చెప్పాలి, ఆల్మోస్ట్ అందరూ ఎక్కువగా ప్రిఫర్ చేసే కలర్స్. అండ్ సాటిన్ శారీస్ కూడానండి, ప్లెయిన్లో చాలా ఎక్కువ మంది తీసుకుంటున్నారు. దీనిపైన వచ్చేసి మనకి స్వరోస్కి స్టోన్స్తోనే అండ్ అలాగే మోతీ వర్క్తోనే వస్తుంది అనమాట ఫ్లోరల్స్ అంతా కూడా. అండ్ టూ మోర్ శారీస్ అండి, ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. గ్లాస్ టిష్యూలో వస్తుంది విత్ డిఫరెంట్ బార్డర్. సో ఈ బార్డర్కి నేనైతే టెంప్ట్ అయ్యాను, అంత బాగుందన్నమాట. జనరల్గా ఇటువంటి బార్డర్స్ అనేవి మనకి పైతని శారీస్ కానీ అటువంటి వాటికి వస్తూ ఉంటాయి. సూపర్గా ఉంది. సో ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే ఫైవ్ థౌజండ్ బిలోలో శారీస్ కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అనమాట. హ్యాపీగా మీరు వచ్చేసి పెళ్ళికి కానీ అన్నిటికీ మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది కూడా ఎంత లైట్ వెయిట్ ఉందో ఈ శారీ అయితేని. It's an organza sari అండి. So full of embroidery work వస్తుంది పికాక్స్తోని, అండ్ అలాగే మనకి స్వరోస్కి స్టోన్స్ అనేది క్యారీ చేశారు. అండ్ ఇంకొక లవ్లీ శారీ చూపిస్తాను చూడండి మీకు, మంచి బ్రైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకి. And that too readymade blouse కూడా వచ్చింది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది ఈ శారీ అయితే. బార్డర్ అంతా కూడా మనకి ఇలాగా సీక్వెన్స్తో వస్తుందండి, along with embroidery work. So ఇప్పుడైతే మనం ఫ్యాన్సీ శారీస్ చూసాం కదా, నెక్స్ట్ ఈ ఫ్లోర్లోనే మనకి పట్టు శారీస్ కూడా ఉన్నాయి, అది కూడా బిలో ఫైవ్ థౌజండ్లోనే. చూద్దాం అక్కడ కూడా ఏమున్నాయో శారీస్ రండి. ఎస్, ఇప్పుడైతే మనం పట్టు సెక్షన్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. సో ధర్మవరం పట్టు శారీస్, అది కూడా బడ్జెట్లో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఎంత బాగుందో చూసారా శారీ అయితేనే. దీంట్లో వచ్చేసి మనకి టిష్యూ కూడా మిక్స్ అయిందనమాట. And lovely colour too, light purple and pink colour combination అదిరిపోయింది విత్ బుటాస్. లైక్ మొత్తం కూడా మనకి బర్డ్ బుటాస్ అండ్ ఫ్లోరల్ బుటాస్ అనేది క్యారీ చేశారు. దీంతో పాటు మనకి ఇలా మొత్తం థ్రెడ్ వీవింగ్తో హైలైట్ చేయడం వల్ల ఇంకా అందంగా కనిపిస్తుంది with contrast Kanchi border. And next one కూడా టిష్యూ బేస్డ్ వస్తుందండి. So light mint green and pink colour కాంబినేషన్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి మీనాకరీ ప్యాటర్న్లో ఇచ్చారు ఫ్లోరల్స్ అంతా కూడా, long with big border. Yes, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్. జనరల్గా గ్రీన్ అంటే మనం రెడ్ కానీ పింక్ కానీ ఈ కాంబినేషన్స్లో చూస్తూ ఉంటాము. కొంచెం యూనిక్గా కావాలనుకునే వాళ్ళకి ఈ సారీ అయితే చాలా బాగుంటుంది. లైక్ మనకి గ్రీన్ అండ్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా మనకి సిల్క్ పైన వస్తుందండి. ఫ్లోరల్ బుటాస్ అండ్ లీవ్స్ జాల్ అనేది ఇచ్చారు విత్ కాంట్రాస్ట్ బార్డర్ అగైన్.
చిన్న చిన్న ఫంక్షన్స్ అవి ఇప్పుడు ఎలాగో మనకి శ్రావణ మాసం కూడా వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది ఇటువంటి శారీస్ అయితే బడ్జెట్లోని. ఈ లుక్ ఎలా ఉన్నాయంటే మనకి ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ బిలోలో అని చెప్పాను కదా, బట్ మనం ఇవి డ్రేప్ చేసుకుంటే కనుక twenty thousand twenty five thousand ఆ రేంజ్లో మనకి బాగా కనిపిస్తాయి అనమాట. అంత బాగున్నాయి చూడడానికి కూడా. అండ్ అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. It's a flexible fabric too. ఇది వచ్చేసి మనకి sea blue and red colour కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా మీనాకరీ ప్యాటర్న్లో వస్తుంది. Full of florals and leaves చాలు థ్రెడ్ వివింగ్తో ఈచ్ అండ్ ఎవ్రీ శారీ పైన మనకి ఇలాగా హైలైట్ చేయడం వల్ల అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ చూపిస్తాను చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అసలు. Wow. So in case brides ఎవరైనా ఉంటే కనుక చాలా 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 బాగుంది ఈ శారీని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి. హల్దీస్ అని చాలా సెగ్మెంట్స్ ఉంటాయి కాబట్టి అన్నిటికీ కూడా మనకి పర్ఫెక్ట్గా తీసేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఎల్లో అండ్ అలాగే మనకి పర్పుల్ కలర్ షేడ్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ ఇంకొక శారీ చూపిస్తాను చూడండి, ఇది కూడా సో ఇంట్లో ఫంక్షన్స్కి కానివ్వండి అండ్ అలాగే బ్రైడ్స్ ఎవరైనా మనకి ఆల్రెడీ ముందు చెప్పినట్టుగానే చాలా సెగ్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఆఫ్ వైట్లోని వైట్లోని క్రీమ్ దీంట్లో ఎక్కువగా చూస్తుంటారు. ఇది కూడా మనకి కాంబినేషన్ చాలా బాగుంది. It's a traditional colour combination, సూపర్గా వచ్చింది. స్మాల్ ఫ్లోరల్ బుటాస్ అనేది క్యారీ చేస్తారు విత్ బిగ్ బార్డర్. సో పట్టు శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో వచ్చాయనే చెప్పాలి. ఇది కూడా గ్రీన్ అండ్ అలాగే పర్పుల్ కలర్ షేడ్లో వస్తుంది. ఫ్లోరల్స్ వచ్చేసి డిఫరెంట్గా ఇచ్చారనమాట. స్మాల్ ట్రీస్, బనానా ట్రీస్ అంటారు కదా, ఆ కైండ్ ఆఫ్ బుటాస్ అనేది క్యారీ చేశారు. ఎస్, ఇప్పుడు మనం కుప్పడం శారీస్ కలెక్షన్ చూడబోతున్నాము. ఇవైతే ఆల్ టైమ్ నా ఫేవరెట్ కలెక్షన్ అనే చెప్పాలన్నమాట. ఎందుకంటే లైట్ వెయిట్లో చాలా బాగుంటాయి. సో చూసారా, కాంబినేషనే చాలా బాగుంది. పింక్ అండ్ గ్రీన్ ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ combinations ever green colour combinations అంటారు. సో మొత్తం కూడా మనకి ఇలాగా పేస్లీస్ బుటాస్ అనేది ఇచ్చారు. టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది. దీంట్లోనే మీకు ఇంకొక కలర్ చూపిస్తాను చూడండి. ప్యాటర్న్ అంతా సేమ్ వస్తుంది, కలర్ చేంజ్ అయింది. So green and pink colour with mango butas long with temple border. Light weight ఉంటాయండి. సో సో ఏజ్ రెస్ట్రిక్షన్స్ అవేం లేకుండా అందరూ డ్రేప్ చేసుకునే శారీస్ అనే చెప్పాలన్నమాట. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది, ప్యాటర్న్ అంతా సేమ్ వస్తుంది ఇది కూడా. సో ఇంకొక కలర్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. It's an yellow colour sari with blue colour combination, చాలా బాగా వచ్చింది కదా. సో కొంచెం పేస్టల్ షేడ్లోనే. సో ఇవన్నీ కూడా చాలా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకి ఆల్రెడీ చెప్పినట్టుగానే ఫైవ్ థౌజండ్ బిలోలో కావాలనుకున్న వాళ్ళకి the best and one stop destination అనే చెప్పాలి మన వారాహి సిల్క్స్ అయితేని. సో విజిట్ చేసేసేయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ కలెక్షన్ అయితే మనం చూసాం కదా, ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్ళిపోదాం. అక్కడ కూడా మనకి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందంట, చూద్దాం రండి.
ఎస్, ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే మనం వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి మనకి డోలా సిల్క్ శారీస్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఈ మధ్య కాలంలో ఎంతమంది తీసుకుంటున్నారంటే చాలా లైట్ వెయిట్లో ఎంత బాగా కనిపిస్తాయో. Big florals, like huge florals అనేది ఇచ్చారు ప్రింటెడ్లోని. అవుట్లైన్ అంతా కూడా మనకి జరీతో హైలైట్ చేశారనమాట విత్ బ్యూటిఫుల్ బార్డర్. సో దీంట్లోనే మీకు ఇంకొక కలర్ చూపిస్తాను, బట్ సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. Yes, it's a dark wine colour saree అండి. ప్యాటర్న్ అంతా సేమ్ వస్తుంది. హ్యూజ్ ఫ్లోరల్స్ అనేది ఇచ్చారు, దీనిపైన సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారనమాట. మంచి కలర్ఫుల్గా ఫ్లోరల్స్ అనేది హైలైట్ చేశారు with lovely border again. And ఇంకొక శారీ చూపిస్తాను, జామ్దాని. అండ్ ఇది కూడా మనకి చాలా మంది అడుగుతున్నారు అనమాట. బ్యూటిఫుల్ వీవింగ్ అండి, మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో మనకి ఇలాగా బర్డ్స్ అనేది ఇచ్చారు. స్టెమ్స్, బర్డ్స్ అండ్ లీవ్స్ అనేది వస్తుంది. And Jamdani border with full of peacock jaal, కలర్ఫుల్గా మల్టీ కలర్స్తో రావడం వల్ల చాలా అందంగా కనిపిస్తుంది విత్ స్మాల్ మ్యాంగోస్. అండ్ ఇంకో colourful saree, it's an universal favourite colour అనే చెప్పాలి, బ్లాక్ కలర్ శారీ అండి. ఇది కూడా డోలాలోనే మనకి ప్రింటెడ్లో ఫ్లోరల్స్ అనేది ఇచ్చారు. సీక్వెన్స్ అండ్ కర్దానా వర్క్తో మనకి అవుట్లైన్ అంతా కూడా హైలైట్ చేశారు. అండ్ సేమ్ కలర్లో బార్డర్ అనేది వస్తుంది. సో గోల్డ్ జరీతోనే ఫ్లోరల్ జిగ్జాగ్ లైన్స్ అనేది వస్తుంది along with temples too. Wow, so already చెప్పాను కదా, శ్రావణ మాసం అంటేనే మనకి వెడ్డింగ్ సీజన్ కూడా మళ్ళీ రన్ అయిపోతుంది కాబట్టి లవ్లీ కాశ్మీరీ శారీస్ అండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి ఈ శారీస్ అయితే. అండ్ that skin friendly అని కూడా చెప్పొచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. మొత్తం కూడా మనకి మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో హైలైట్ చేశారు. జరీ పైన రావడం వల్ల ఇంకా అందంగా కనిపిస్తుంది. బార్డర్ హైలైట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే గ్రీన్ అండ్ పింక్ అంటేనే ఎక్కువగా ప్రిఫర్ చేసే కలర్స్ ఇవి. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఈ కలర్ పైన దీనిపైన ఉన్న వర్క్ అంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇది కూడా Kashmiri silk, lovely off white beige or cream colour అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి పికాక్స్ చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో, మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకి బ్లాక్స్లోని పికాక్స్ అనేది క్యారీ చేశారు. ఎస్, మోడల్ సిల్క్ శారీస్ నేను ఇప్పుడు చూపించబోతున్నాను. వావ్, విత్ పేస్లీస్ బూటాస్ అండి, long with florals and leaves shawl. జరీతో పాటు మనకి ఫుల్ ఆఫ్ థ్రెడ్ వీవింగ్తో, అది కూడా మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో హైలైట్ చేశారు. కాంట్రాస్ట్లో బార్డర్ ఇచ్చారు, అదిరిపోయింది. ఇది కూడా ఫుల్ ఆఫ్ మల్టీ కలర్స్తోని. సెల్ఫ్లో బ్లౌజ్ వేసుకోవచ్చు, ఆరల్స్ దీనిపైన మనకి చాలా కలర్స్ ఉన్నాయి కాబట్టి కాంట్రాస్ట్గా ఇష్టపడే వాళ్ళు కూడా మనం ఇలా ఇలా ట్రై చేయొచ్చు అనమాట డిఫరెంట్ కలర్స్తో. ఈ సెక్షన్ ఏంటంటే ఇక్కడ మొత్తం కూడా మనకి ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ లోపు శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లోని. ఇది కూడా బాగా ఎంత బాగుందో చూసారా శారీ, మల్టీ కలర్ శారీ అనమాట. కొంతమంది ఆడవాళ్ళకైతే అన్ని కలర్స్ ఉన్న శారీస్ ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అనమాట. సో చాలా బాగా కనిపిస్తారు ఇటువంటి శారీస్. ఏదైనా ఫంక్షన్స్కి అది అటెండ్ అవ్వాలనుకున్నప్పుడు మనమే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతాము, అంత బాగుంది శారీ అయితేని. అజ్రాక్ స్టైల్లో వస్తుందంట.
బ్యూటిఫుల్ శారీస్ కదండి. ఇలా చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తూనే ఉంటుంది. నెక్స్ట్ సెక్షన్ కూడా వెళ్ళిపోదాం రండి, ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం ఏమున్నాయి ఏంటనేసి. Come on. So ఆడవాళ్ళకి ఇష్టమైన సెక్షన్లో నేనైతే వచ్చేసాను అనమాట. జనరల్గా ఏ ఫంక్షన్ అన్నా సరే ఫస్ట్ ఏం ప్రిఫరెన్స్ ఇస్తాం మనం శారీస్ అంటే పట్టు శారీస్ కదా. బట్ అన్ని ఒకేషన్స్కి మనం పట్టు శారీస్ అఫోర్డ్ చేయగలమా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. బట్ మన వారాహి సిల్క్స్లో ఆల్రెడీ మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూసాము, బిలో ఫైవ్ కేలో కూడా మనం చూసాం. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఫైవ్ అబోవ్ నుంచి మనకి శారీస్ అనేవి ఉంటాయి అనమాట, ఫైవ్ థౌసండ్ అబోవ్ నుంచి. సో ఫస్ట్ శారీ చూద్దాము. కొన్ని శారీస్ మీ అందరి కోసం నేనైతే తీసుకొచ్చాను. So green colour sari with red colour combination. In case ఇక్కడ కూడా ఎవరైనా బ్రైడ్స్ ఉంటే కనుక మిస్ చేసుకోవద్దండి శారీని అయితే, అంత అందంగా ఉందన్నమాట. గ్రీన్లోనే డిఫరెంట్ షేడ్, దీంట్లో మనకి టిష్యూ కూడా మిక్స్ అయింది అనమాట. అండ్ బార్డర్ కూడా ఎక్స్ కట్ బార్డర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. బిగ్ బార్డర్ అనేది క్యారీ చేశారు. Lovely sari and lovely colour too. And చాలా మందికి సెల్ఫ్లో ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ శారీ చాలా బాగుంటుంది. సో ఇది కూడా మనకి కొంచెం మనకి ఎలా వచ్చిందంటే లైట్ పర్పుల్ కలర్ షేడ్లోని పింక్ అండ్ పర్పుల్ షేడ్లో వస్తుంది అనమాట. మొత్తం ఫ్లోరల్స్ అండ్ లీఫ్ బుటాస్ అనేది క్యారీ చేశారు, along with lovely border again. చాలా బాగా వచ్చింది. దీంట్లో కూడా టిష్యూ మిక్స్ అయింది. అండ్ ఇంకొకటి వచ్చేసి green colour sari, six inches border వరకు వస్తుందండి. గ్యాప్ బార్డర్ అనేది ఇచ్చారు. గ్యాప్ బార్డర్లో కూడా మనకి బుటాస్ అనేది క్యారీ చేశారు. Green and blue colour combination. Actually border అయితే మనకి డ్యూయల్ షేడ్ లాగా, లైక్ it's kind of కల్నేత అని కూడా చెప్పొచ్చు, అలా వచ్చింది. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. పట్టు శారీస్ అంటేనే చాలామంది ఏంటి భయపడుతుంటారంటే ఒకటి ప్రైజెస్ గురించి, రెండు వచ్చేసి మనం క్యారీ చేయగలమా లేదా అని చెప్పేసి. బట్ ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లు ఉన్నాయి. ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్తే కనుక రోజు మొత్తం కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఇలాగ హారిజంటల్ ప్యాటర్న్లో లైన్స్ అనేది ఇచ్చారండి, with butas again with contrast border. So triple border వస్తుంది ఫ్రిల్స్ పార్ట్ దగ్గర, peacocks and diamond butas along with rudraksha butas in checks. And ఇంకొక శారీ చూపిస్తాను సెల్ఫ్లోని. వావ్, ఇది ఇంకా ఇంకా లైట్ వెయిట్లో ఉంది. It's a maroon colour sari. And ఇదివరకటి కాలంలో ఎక్కువగా ప్రిఫర్ చేసే కలర్, ఓల్డ్ is gold అంటారు కదా, అలాగా ఇప్పుడు మళ్ళీ ఈ కలర్స్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు. టెంపుల్ బార్డర్లో వచ్చిందనమాట. సో ఒక వింటేజ్ లుక్ కావాలి అని అనుకునే వాళ్ళకి ఇటువంటి శారీస్ ట్రై చేయండి, లుక్ అయితే అదిరిపోతుంది. సో ఇంకొకటి కూడా సింగిల్ కలర్లో చూపిస్తున్నాను మీకు. సో ఆల్టర్నేట్గా మనకి చెక్స్లోనే అలాగే ఎంబోజుల్లో బుటాస్ అనేది క్యారీ చేశారు. పేస్లీస్ బుటాస్ అండ్ డైమండ్స్ వస్తుంది. ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి సెల్ఫ్లో డైమండ్స్ అనేది ఇచ్చారు. అండ్ బార్డర్ కూడా డబల్ బార్డర్ వస్తుంది ఫ్రిల్స్ పార్ట్ దగ్గర, క్రాస్ లైన్స్ అండ్ ఫ్లోరల్ జాల్ అనేది ఇచ్చారు. సింగిల్ కలర్ సారీ అండి. It's a lovely green colour sari. Wow, so tissue saris చూస్తేనే నాకు భలేగా అనిపిస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం టిష్యూ శారీస్ అంటే, ఎందుకంటే బడ్జెట్లోనే మనకి చాలా గ్రాండ్ లుక్ని ఇచ్చేస్తాయి పట్టు శారీస్లోని. సో మొత్తం కూడా టిష్యూ మిక్స్ అయింది. ఇది వచ్చేసి మీనాకారి ప్యాటర్న్, మొత్తం ఫ్లోరల్స్ అండ్ లీఫ్ బుటాస్, కాంట్రాస్ట్లో మనకి బార్డర్ అనేది ఇచ్చారు, which is in sea blue colour అండి. ఇది కూడా బిగ్ బార్డరే, చెక్స్లో పికాక్స్ వస్తుంది, ఫ్లోరల్స్.
And next colour చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. సో టిష్యూ మిక్స్ అయిన సారీస్ ఎప్పుడు కూడా మనకి ఒక డ్యూయల్ షేడ్ లుక్ అనేది వస్తుంది అనమాట. సీ బ్లూ గ్రీన్ ఆ షేడ్లో వచ్చింది. That pink colour కాంబినేషన్లో లవ్లీగా ఉంది సారీ అయితేని. ఫ్లోరల్స్ అండ్ లీవ్స్ జాల్ గోల్డ్ జరీతో పాటు మనకి ఫ్లోరల్స్ అంతా కూడా బ్లూ థ్రెడ్ వివింగ్తో హైలైట్ చేశారు. కాంట్రాస్ట్లో బార్డర్ అనేది వస్తుంది with rudraksha's, lines and florals అనేది ఇచ్చారు. చాలా బాగున్నాయి కదా పట్టు శారీస్ కాబట్టి మనకి ఇంకా ఇంకా చూడాలనిపిస్తూనే ఉంటుంది, అంత లవ్లీగా ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దండి శారీస్ అయితే. ఇప్పుడు ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే ప్రత్యేకంగా మన కూకట్పల్లి స్టోర్కి న్యూ అరైవల్ వచ్చేసిందని చెప్పేసి నేను విన్నాను అనమాట. అందుకే ఇక్కడికి వచ్చాను. మీరు కూడా విజిట్ చేసేసేయండి. సో ఇంకో ఫ్లోర్ కూడా వెళ్దాం, చూద్దాం ఇంకో కలెక్షన్ కూడా. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లోకి అయితే వచ్చేసామండి. ఇదైతే ప్యూర్ కంచి, అది కూడా హ్యాండ్లూమ్లోని పట్టు శారీస్ సెక్షన్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి అబౌట్ టెన్ థౌసండ్ నుంచి శారీస్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో ఫస్ట్ శారీ అయితే నేను చూపిస్తాను చూడండి, లహరియా ప్యాటర్న్లోని చాలా బాగుందన్నమాట. మంచి గ్రాండ్ లుక్. ఇవన్నీ ఇప్పుడు చూపించబోతున్న శారీస్ అన్నీ కూడా wedding collection. So colourful sari అనే చెప్పాలి. లహరియా ప్యాటర్న్లో వస్తుంది. రెడ్ కలర్ కాంబినేషన్తో బార్డర్ అనేది ఇచ్చారు with beautiful paisleys butas, zari boxes and diamond butas. And సెల్ఫ్లో చూపిస్తాను చూడండి ఇప్పుడు శారీ అయితే మంచి పేస్టల్ షేడ్లోని ఎంత బాగుందో. ఇంకా కొంచెం గ్రాండ్ లుక్ కావాలనుకుంటే దీనిపైన ఏదైనా వర్క్ చేయించుకుంటే ఇప్పుడు ట్రెండింగ్లో స్టోన్ వర్క్ అది కూడా ఉంది, అలా చేయించుకున్నా చాలా బాగుంటుంది. మీనాకారి వర్క్ అనేది ఇచ్చారనమాట. సో సిల్వర్ జరీతో వస్తుంది. దీంట్లో మనకి టిష్యూ కూడా మిక్స్ అయింది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. It's a sea green colour sari అండి. మొత్తం కూడా మనకి parrot butas, florals and leaf butas అనేది ఇచ్చారు. దీంట్లో కూడా మనకి టిష్యూ అనేది మిక్స్ అయింది with contrast border. Perfect bridal wear sari నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. వా సో ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదనమాట. ఇలా మీరు చూస్ చేసేసుకోవచ్చు శారీస్ అయితేని. గోల్డిష్ ఎల్లో కలర్ శారీ ఎంత బాగుందో చూసారు. అది కూడా మనకి జామ్దాని వీవింగ్తో బార్డర్ అనేది ఇచ్చారు. కలర్ఫుల్ బార్డర్ అనే చెప్పాలండి. మెజెంటా కలర్తో వచ్చింది. దీంట్లో కూడా పికాక్స్, ఫ్లోరల్ బుటాస్, డైమండ్స్ అనేది క్యారీ చేశారు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. పింక్లోనే ఒక డిఫరెంట్ షేడ్ చాలా బాగా వచ్చింది. మీనాకరీ ప్యాటర్న్ అండి. కలర్ఫుల్ థ్రెడ్ వీవింగ్ అని చెప్పాలి. అంతా కూడా మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో మనకి ఫ్లోరల్స్ అండ్ లీవ్స్ అనేది ఇచ్చారు. కాంట్రాస్ట్లో బార్డర్ అనేది వస్తుంది which is in violet colour.
సో పర్పుల్ షేడ్లో కూడా కనిపిస్తుంది. జరీ బాక్సెస్ కానీ ఫ్లోరల్స్ అండ్ డైమండ్స్ అనేది ఇచ్చారు along with leaf butas. So మొత్తం గోల్డ్ జరీతో వస్తుంది. అండ్ ఇంకొక శారీ చూపిస్తాను చూడండి, ట్రెడిషనల్ శారీ అనమాట. మోస్ట్లీ ఇదివరకటే రోజుల్లో ఎక్కువగా ఇటువంటి డిజైన్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉండేవారు. అండ్ కలర్ కూడా ever green colour combination, yellow and green కలర్లో వచ్చింది. చెక్స్ ఇచ్చారు, డైమండ్స్ పేజ్లీస్ అనేది ఆల్టర్నేట్గా వస్తుంది. విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అదిరిపోయింది శారీ అయితే. And very very light weight too. సెల్ఫ్లోనే ఇంకొక శారీ చూద్దాము. సెమీ ట్రెడిషనల్ శారీ అనే చెప్పాలన్నమాట. Elephant butas and peacock butas along with florals and leaves చాలండి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది దీనిపైన వచ్చేసి, అందుకే ఇంకా బాగా కనిపిస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది. సెల్ఫ్లోనే బార్డర్ ఇచ్చారు, ట్రిపుల్ బార్డర్ ఫ్రిల్స్ పార్ట్ అనమాట. ఫ్లోరల్స్ ఇక్కడ కూడా మనకి బార్డర్లోని శారీ మొత్తం ఎలా అయితే క్యారీ చేశారో బార్డర్లో కూడా పికాక్స్ అండ్ ఎలిఫెంట్స్ ఆల్టర్నేట్గా ఇచ్చి క్రాస్ కడి అనేది క్యారీ చేశారు. ఎస్, ఇంకొక సెల్ఫ్ కలర్, మంచి వైబ్రెంట్ కలర్ రెడ్, చాలా బాగుంది ఈ శారీ కూడా. సో వెడ్డింగ్స్లో ఏదో ఒక సెగ్మెంట్లో మనం ఇటువంటి కలర్స్ అన్ని డ్రేప్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎంత బాగుందో చూసారా. దీంట్లో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీని యూజ్ చేశారు. స్మాల్ జరీ బాక్సెస్తోనే మనకి చెక్స్ లాగా ఇచ్చారండి. ఫ్లోరల్స్ కానీ అండ్ అలాగే మనకి ఇలాగా బర్డ్ బుటాస్ అనేది వచ్చింది, ఆల్టర్నేట్గా ఇచ్చారు. అంతా కూడా సెల్ఫ్లో బార్డర్ వస్తుంది. ఇంకొక కలర్ఫుల్ శారీ చూపిస్తాను చూడండి. చాలా సేపటి నుంచి శారీ అయితే నన్ను అట్రాక్ట్ చేస్తుంది అనమాట, అంత బాగుంది. Green and orange colour. So orange colour, purple colour తర్వాత ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉందనే చెప్పాలి. దట్టు మనకి బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చింది. దీనిపైన కాంట్రాస్ట్గా మనకి ఇలాగా థ్రెడ్ వీవింగ్తో ఫ్లోరల్స్ అన్ని హైలైట్ చేశారు. మీనాకారి ప్యాటర్న్లో వస్తుందండి. And colourful border which is in orange colour. Birds కానీ ఫ్లోరల్స్ కానీ అండ్ లోటస్ ఫ్లోరల్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో చూసారా. మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. వెడ్డింగ్స్లో అందరికన్నా బాగా కనిపించాల్సింది పెళ్లి కూతురే కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి, ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఇవేమీ ఆలోచించకుండా హ్యాపీగా మన వారాహి సిల్క్స్కి అయితే మీరు విజిట్ చేసేసేయండి. What not అన్నట్టుగా అన్ని ఫ్లోర్స్లోని మనకి తగ్గట్టుగానే లైక్ ఫైవ్ థౌజండ్ రేంజ్ నుంచి అబౌట్ టెన్ థౌజండ్ వరకు మనకి ఆల్ కైండ్ ఆఫ్ వెరైటీస్ అయితే మన వారాహి సిల్క్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకా మోర్ డీటెయిల్స్ మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసేసేయండి.